నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పిఎస్ఏ ప్రణాళిక కింద సోయా చిక్కుడు ప్రతి క్వింటాలు 4892 కనీస మద్దతు ధరతో కొనుగోలు చేసిన ప్రభుత్వ ఏజెన్సీ అయిన నాఫెడ్ స్వేచ్ఛా విపణిలో మార్చి 3 నుండి విక్రయించేందుకు సన్నాహాలు చేస్తోందని సోయా చిక్కుడు ప్రాసెసర్స్ అసోసియేషన్ ఎస్ఓపిఏ అధ్యక్షుడు దేవేష్ జైన్ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. నాఫెడ్ తలపెట్టిన ఈ సోయా చిక్కుడు అమ్మకాలను తప్పుడు చర్యగా అభివర్ణిస్తూ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్కు రాసిన లేఖలో తెలిపారు. జూలై వరకు సరుకు విక్రయించకూడదని ఆ లేఖలో కోరారు. ఎందుకనగా ప్రస్తుతం స్వేచ్ఛా విపణిలో కనీస మద్దతు ధర 4892కు గాను 3900 నుండి 4100 వద్ద కదలాడుతుండడమే ఇందుకు ప్రధాన కారణమని అన్నారు. పతనమవుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని రైతులు ఖరీఫ్ సీజన్ కోసం సోయా చిక్కుడు సేద్యం జూన్ మూడో వారం నుండి ప్రారంభించి జూలై ద్వితీయార్ధంలో ముగించనున్నారు. ధరలు పడిపోతున్నందున సోయా చిక్కుడు సేద్యం కోసం రైతులు విముఖత వ్యక్తం చేసే అవకాశం ఉందని కూడా ఆయన అన్నారు. సోయా చిక్కుడు నిల్వ చేసిన నాఫెడ్ మరియు ఎన్సిసిఎఫ్ ఏజెన్సీలు జూలై 15 వరకు స్వేచ్ఛా విపణిలో సరుకు విక్రయాన్ని వాయిదా వేయాలని ఎస్ఐపిఏ అధ్యక్షుడు దేవేష్ జైన్ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను అభ్యర్థించారు. ప్రస్తుతం సోయా చిక్కుడు విక్రయాల వంటనూనెల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి లక్ష్య సాధనకు అవరోధం ఏర్పడగలదని కూడా ఆయన అన్నారు. 2024-25 ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్లో ఇప్పటివరకు సోయా చిక్కుడు కొనుగోళ్లు 4892 కనీస మద్దతు ధరతో 14.71 లక్షల టన్నులు కొనుగోలు చేసినట్లు నాఫెడ్ విడుదల చేసిన తాజా గణాంకాలలో వెల్లడించింది. ఇందులో మహారాష్ట్ర నుండి 50%కి పైగా అనగా 8.36 లక్షల టన్నులు, మధ్యప్రదేశ్ 3.80 లక్షల టన్నులు సరుకు కొనుగోలు చేయబడింది. ప్రభుత్వం నవంబర్లో విడుదల చేసిన మొదటి ముందస్తు అంచనా ప్రకారం 2024-25 సీజన్లో సోయా చిక్కుడు ఉత్పత్తి 130.62 లక్షల టన్నులు నుండి పెరిగి 133.60 లక్షల టన్నులకు చేరింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.